జై శ్రీరామ్, జై బజరంగ్ బలి హనుమానకి, జై పవనపుత్ర హనుమానకి, భారత్ మాతాకి. చూడండి, ఈరోజు చక్కటి వివరణ, చక్కటి కథతో భగవంతుని యొక్క అనుగ్రహం మనకి ఎట్లా ఉంటదన్న విషయాన్ని ఒక కథ రూపకంగా చెప్తాను. పూర్వకాలంలో వెనకటికి ఏమైందంటే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామములో పురుషోత్తమ భట్టు పురుషోత్తమ భట్టు అనేటటువంటి బ్రాహ్మణుని యొక్క కుమారుడు, చిన్న పిల్లవాడు, ఆరేడు సంవత్సరాల పిల్లవాడు. అయితే ఈ ఆరేడు సంవత్సరాల పిల్లవాడు తన తల్లిదండ్రిని చిన్నతనంలోనే కోల్పోవడం జరిగింది. ఆరేడు సంవత్సరాల పిల్లవాడున్నాడు, తల్లిదండ్రులు ఇద్దరు కూడా శరీరాన్ని వదిలేసిండ్రు, చనిపోయిండ్రు. మరి ఆరేడు సంవత్సరాల పిల్లవాడు అనాథ అయ్యిండు. మరి అనాథ అయిన తర్వాత ఆ బ్రాహ్మణుల పిల్లగాడు ఏం చేసిండంటే ఆ ఊరికి దగ్గరలో ఉన్నటువంటి ఒక శివాలయానికి చేరుకున్నాడు. ఆ శివాలయము మంచి పేరుగాంచినటువంటి, మంచి ప్రసిద్ధి చెందినటువంటి శివాలయం అన్నమాట. మరి ఆ శివాలయానికి ఎందుకు పోయిండు ఆ పిల్లవాడంటే, తినడానికి పెట్టేటోళ్ళు ఎవ్వరు లేరు, ఆ దేవుని కాడికి వచ్చిన వాళ్ళు ఏమైనా ప్రసాదం పెడితే తిని జీవనం గడపొచ్చు అన్నటువంటి ఉద్దేశంతో ఆ పిల్లవాడు ఆ శివాలయానికి చేరుకున్నాడు. మరి ఆ శివాలయం ప్రసిద్ధి చెందింది. రోజుకు కొన్ని వందల మంది భక్తులు వస్తుంటారు, ప్రసాదాలు పెడుతుంటారు. అట్లా వాళ్ళు ఇచ్చింది తిని జీవనం గడుపుతూ పోతున్నాడు. మరి చూడండి, ఆ పిల్లవాడు ఏం చేశాడంటే ఆ శివాలయానికి దగ్గరలో ఒక నది ఉండేది. ఆ నదికి తెల్లవారుజామున ఐదు గంటలకు నిద్రలేసి ఆ నదిలో వెళ్ళి స్నానం చేసి రోజు వచ్చి ఆ భగవన్నామ స్మరణ చేసేవాడు. అట్లా అట్లా ఆరేడేళ్ల పిల్లగాడు పద్దెనిమిది ఇరవై ఏళ్ళ వయసు వచ్చేసింది. అట్లా ఎన్ని సంవత్సరాలు చేసింటాడు? సుమారు పది పన్నెండేళ్ళు సంవత్సరాలు ఆ పిల్లవాడు ఉదయం లేవడము, నదికి వెళ్ళడము, స్నానం చేయడము, ఆ వచ్చి దిన్నం భగవన్నామ స్మరణ చేయడం. అయితే ఒక రోజు ఏమైంది, ఆ గుడి యొక్క అరుగు మీద పండుకొని ఉన్నాడు పిల్లవాడు. అప్పుడు పిల్లగాడు కాడు, బాగా వయసువాడు అయిండు. పండుకోడు ఉంటే లక్ష్మీదేవి వచ్చేసింది. వచ్చి పిల్లగాని తట్టి లేపింది. లేపి, బాబు, నీకు ఇన్ని రోజులు చేసిన సాధన ఫలితంగా నీకు లక్ష్మీ కటాక్షం కలిగేది ఉంది, నీవు ఇక నుంచి ధనవంతుడవుతావు, ఐశ్వర్యవంతుడవుతావు, నేను నీ దగ్గరికి వస్తున్నాను, నీవు ఐశ్వర్యవంతుడవుతావు అని లక్ష్మీదేవి పిల్లవానితో చెప్పింది. పన్నెండేళ్ల సాధన చేసినందుకు.
అప్పుడు ఆ పిల్లవాడు ఏమంటున్నాడంటే, అమ్మా తల్లి, నీవు వచ్చి నన్ను కొన్ని రోజులు సుఖపెడతావు, ధనాన్ని ఇస్తావు, ఐశ్వర్యాన్ని ఇస్తావు, విలువనిస్తావు, గౌరవాన్ని ఇస్తావు. మళ్ళీ నీవు పోయిన తర్వాత మళ్ళీ నిన్ను బికారనే కదా, నువ్వు వద్దే వద్దు తల్లి, నేను ఇక్కడ అందరు వచ్చిన ప్రసాదాలు తింటున్నా, మంచిగా వచ్చిన వాళ్ళకు నాలుగు ముచ్చట్లు చెప్తున్నా అని అంటాడనమాట. అయితే లేదు లేదు, నువ్వు చేసినటువంటి ప్రతిఫలంగా, నువ్వు చేసినటువంటి ఇన్ని రోజుల సాధన ప్రతిఫలంగా నేను వచ్చేది ఉంది, నీకు ధనాన్ని ఐశ్వర్యాన్ని ఇచ్చేది ఉంది, నేను తప్పకుండా వస్తా అంటదనమాట. బలవంత పెడుతుంది. అయితే అప్పుడు ఆయన ఏమంటాడంటే, అమ్మా నీవు వస్తే వస్తావు కానీ మళ్ళీ ఎప్పుడు పోతావు అది ముందే చెప్తే నేను రానిస్తా, లేకుంటే వద్దు నా వద్దకు అంటాడు. అయితే నీ ఇంట్లో ఎప్పుడైతే ఒక చెడు మాటలు మాట్లాడతారో, ఎప్పుడైతే నన్ను దూషిస్తారో అప్పుడు వెళ్ళిపోతా, అంతవరకు నీ దగ్గరికి వెళ్ళి పోను అంటాడు. అయితే సరే మంచిది రామ్మా అని ఆహ్వానిస్తాడు. అయితే ఎప్పుడైతే లక్ష్మీదేవి వాళ్ళ ఆయన దగ్గరకు వచ్చిందో అప్పుడు ఏమైంది చూడండి. ఇన్ని రోజులు ఉట్టిగా ఉన్నటువంటి పిల్లవాడిని జనాలు ఏమంటున్నారు, అయ్యో పురుషోత్తమ భట్టు, మేము తిన్నాం వచ్చి ప్రసాదాలు పెడితే తింటుండవు కూర్చుంటావు ఇంతేనా, నీకు భాగవతం వచ్చు కదా, భగవద్గీత వచ్చు కదా, రామాయణం వచ్చు కదా, ఇటువంటి గ్రంథాలు చెప్తే ఏమైతుంది అంటారనమాట. ఆ రోజు నుంచి మెల్లగా భాగవతము రామాయణము చెప్పడం మొదలు పెడతాడు. అప్పుడు అమ్మవారి కటాక్షం ఉంది కనుక అద్భుతమైనటువంటి రాగముతో అద్భుతమైనటువంటి రీతిలో ఇక ప్రసంగాలు చేయబట్టిండు ఆయన. ప్రసంగాలు చేస్తే ఎట్లా ఖ్యాతి వచ్చిందంటే, ఇప్పుడు గరికపాటికి చాగంటి కోటేశ్వరరావుకి ఎట్లా ప్రసంగ ఎటువంటి ఖ్యాతి పేరు వచ్చిందో అటువంటి పేరు వచ్చేసింది ఆయన. ఎవరికి? పురుషోత్తమ భట్టుకు. మరి రాగానే అక్కడ ఉన్నటువంటి అప్పుడున్నటువంటి పరిస్థితులలో అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రాజుకు తెలిసింది. రాజుకు తెలిసి, అరే పలానా గుడి దగ్గర పలానా పురుషోత్తమ భట్టు అద్భుతమైనటువంటి ప్రవచనాలు చెప్తున్నాడంట, రామాయణం చెప్తున్నాడంట, భాగవతం చెప్తున్నాడంట, ఆయన ఒకసారి నా దగ్గరికి పిలుచుకొని రండి అని భటులను పంపిస్తాడు. అప్పుడు భటులందరూ కలిసి ఈ పురుషోత్తమ భటుని తీసుకొని రాజు దగ్గరికి వెళ్తారు. మరి రాజు దగ్గరికి వెళ్ళిన తర్వాత రాజు ఈ కొన్ని కథలు పురాణాలు చెప్పించుకుంటాడు. చెప్పించుకొని ఏం చేస్తాడంటే, అయ్యో ఇటువంటి మహానుభావుడు, ఇటువంటి జ్ఞానవంతుడు, ఇటువంటి తెలివిపరుడు మన ఆస్థానంలో ఉండాలని చెప్పేసి ఆయనకు ఏడంతస్తుల మేడనిచ్చేస్తాడు. ఆయనకు రాజభవనం ఇస్తాడు, అదే వాళ్ళ దాంట్లో ఒక భవనం ఇస్తాడు. మళ్ళీ ఆయనకు మంచి సుగుణవంతురాలు రూపవంతురాలైనటువంటి అమ్మాయిని తెచ్చి పెళ్లి చేస్తాడు. చూడండి, లక్ష్మీ కటాక్షం కలగందాడే ఆయనకు పేరు వచ్చింది, అంటే ప్రవచనాలు చెప్పడం ద్వారా. లక్ష్మీ కటాక్షం కలగందాడే ఆయనకు ఏడంతస్తుల మేడొచ్చింది, భార్య వచ్చింది, పిల్లలు వచ్చిండ్రు. ఆ విధంగా ఆయన ఆ యొక్క ఐశ్వర్యం పెరిగిపోతా ఉన్నది. మరి అట్లా పెరిగిపోయింది. పెరిగిపోయిన తర్వాత ఏమైంది చూడండి, ఎవరికైతే కొంత డబ్బు వస్తుందో, ఎవరికైతే కొంత ధనం వస్తుందో తన రూపురేఖలు మారిపోతాయి. కొంత మనసు లోపల కొంచెం ఆ కొంచెం భేదభావన వచ్చేస్తుంది. ఆయన ఎప్పుడైతే ఐశ్వర్యం అవుతుందో ఆయన లోపల దుర్బుద్ధి ప్రవేశించింది. అయితే ఏం చేసిండు, ఒక రోజు ఆ రాజు లేనప్పుడు సరాసరి రాజమందిరానికి వెళ్ళిపోతాడు రాణి దగ్గరికి. వెళ్ళిపోయి ఈయనతో ఈమెతో శరీర సుఖాన్ని అనుభవించాలనుకుంటాడు. ఒక దుర్బుద్ధి జొర్రింది. అయితే ఈయన ఏం చేశాడంటే సరాసరి ఆ యొక్క రాజమందిరంలోకి వెళ్ళిపోయి ఆ రాణిగారిని రెండు చేతులతో కౌగిలించుకొని ఆ పానుపుపై పండబెట్టిపోతాడు. మరి అప్పుడు పండబెట్టే సమయం లోపల తక్కువని రాజు వచ్చేస్తాడు. రాజు ఎప్పుడైతే వచ్చిండో తక్కువని లక్ష్మీదేవి ఆ మీన వాసలలో నాగుపామై కనిపిస్తుంది. ఎందుకు కనిపిస్తుంది అంటే ఈయన దురుద్దేశముతో ఆమెను ముట్టుకున్నాడు, కానీ లక్ష్మీ కటాక్షం ఉంది, లక్ష్మి తన దగ్గర ఉంది గనక ఆయనకు చెడ్డ చెడ్డ పేరు రావద్దని చెప్పి తక్కువని నాగుపామై పైన కనిపిస్తుంది. తక్కువని అప్పుడే రాజు వస్తాడు. అక్కడ ఏం సీన్ క్రియేట్ అయిందంటే నాగుపాము నా భార్య మీద పడుతుంటే రక్షించడం కోసం ముట్టుకున్నాడు కానీ ఎలాంటి దురుద్దేశము లేదు అనేటటువంటి సీన్ అక్కడ క్రియేట్ అయిపోతుంది. ఎందుకంటే భగవంతుని యొక్క అనుజ్ఞ ఉన్నప్పుడు తప్పు చేసినా మంచిలాగా కనిపిస్తుంది. అంటే అమ్మవారు కాపాడింది, అమ్మవారు తన దగ్గర ఉంది కాబట్టి. మరి అట్లా కొన్ని రోజులు గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత ఇక ఏమైంది అంటే ఒకరోజు ఏడంతస్తుల మేడ ఉంది. ఏడంతస్తుల మేడ మీదకి భార్య మెట్లు దిగుతా ఉన్నది. మెట్లు దిగేటప్పుడు ఏమన్నది, అతను ఆమె అప్పటికీ ముసలితనం కొంచెం వయసు దిగిపోయింది. ఎవరిది? భార్యది, ఈ పురుషోత్తమ భట్టు భార్యది. అయితే మెట్లు దిగేటప్పుడు దాసరాళ్ళు ఇతను ఒక పక్క చేతులు ఇట్లా పట్టుకొని ఇక్కడ ఒకరు పట్టుకొని ఇద్దరు దాసరాళ్ళు మెట్లు దింపేదన్నమాట రోజు. మరి ఏమైందంటే ఒక దాసిరాలు మాత్రం ఉన్నది, ఒక దాసిరాలు వేరే పని మీద పోయింది. వేరే పని మీద పోయినప్పుడు ఈ ఒక్క దాసిరాలు పట్టుకొని మెల్లగా ఆ యొక్క పురుషోత్తమ భట్టు భార్యని మేడ మీదకి వెళ్ళి దించుతా ఉన్నది. అప్పుడు ఏమంటది అంటే, అరే ఒకటే దాసిరాలు ఉన్నది, ఇంకొక దాసిరాలు ఉన్నదా ఊడ్చుకొని పోయిందా అంటది. ఉన్నదా ఊడ్చుకొని పోయిందా అన్నప్పుడే అప్పుడే ఈయనకు మేల్తం అయిపోతుంది. అరే నా భార్య అనరాని మాట అన్నది, ఉన్నదా ఊడ్చుకొని పోయిందా అని ఒక నిండింట్లో మాట్లాడింది కనుక ఈ రోజు నేను వెళ్ళిపోతుండా అని చెప్పేసి ఆ పురుషోత్తమ భట్టుకు ఆ లక్ష్మీదేవి చెప్తది. ఈ రోజు అంటే మనం ఇళ్ళల్లో కూడా ఎట్టి పరిస్థితిలో చెడ్డ మాటలు ఆడకూడదు. ఉన్నదా ఒకటే దాసిరాలు ఉంది, ఉన్నదా ఊడ్చుకొని పోయిందా అని నీ భార్య అన్నది, ఈ రోజు నేను నీ వదకెళ్ళి బయలుదేరుతున్నా అని చెప్తది. అరే లక్ష్మీదేవి వెళ్ళిపోయేట్లాకాయే ఇంకేం చేయాలని చెప్పేసి టకా టకా భార్య దగ్గర కురికి, అయ్యో ఈ రోజు ఉన్నటువంటి ఐశ్వర్యం ఇక ఉండదు, ఈ పోత నుంచి మన తరగడం మొదలైతది. అయితే ఏం చేయంటే మనకున్నటువంటి పిల్లలను ధనాన్ని తీసుకొని మీ అమ్మవారి ఇంటికి వెళ్ళిపో అని చెప్పేసి వాళ్ళ అమ్మవారి ఇంటికి భార్యను పంపి, అంటే నన్ను వదిలేసి వెళ్ళిపో, నా వద్ద ఉంటే నీవు కూడా దీనావస్థకు చేరుకుంటావు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అప్పటిదప్పుడే కొంత ధనాన్ని ఇచ్చేసి భార్య ఇంటికి తల్లివారింటికి పంపించేస్తారు. పంపించి చేసిన తర్వాత ఇప్పుడు ఎవరున్నారు? పురుషోత్తమ భట్ ఒక్కడు రాజు దగ్గర ఉన్నాడు. మరి వెనకటికి రాజులకు ఏముండేది అంటే వేటకు పోవడం అనేది ఒక ఆనవాయితీ. అయితే వేటకు పోయేటప్పుడు ఈ రాజుతోని ఈయనకు పురుషోత్తముడితో లింక్ ఉంది, అంటే మంచి సంబంధాలు ఉన్నాయి. అయ్యా మనం ఇద్దరం కలిసి వేటకు పోదాం పదా అని చెప్పేసి పురుషోత్తమ భట్టు నెంబడేసుకొని అరణ్యానికి వెళ్ళిపోతాడు. అక్కడ అక్కడక్కడ తిరుగుతారు, వేటాడతారు. వేటాడిన తర్వాత రాజు బాగా అలసిపోతాడు అనమాట. బాగా అలసిపోయిన తర్వాత ఆ రాజు ఏం చేస్తాడంటే ఒక చెట్టు కింద కొంచెం అలసట తీర్చుకుందాము, సేద తీర్చుకుందాం అని చెప్పేసి అక్కడ నిలిచి ఉంటాడు. అక్కడ పండుకొని ఉంటాడు. పండుకుంటే మెల్లగా నిద్రలోకి జారుకుంటాడు. ఎవరు? రాజుగారు. అక్కడ పక్కన పురుషోత్తమ భట్టు ఉన్నాడు, పక్కన మేల్కొని కూర్చున్నాడు. రాజుగారు పక్కన ఉన్నాడు కదా, ఈ పురుషోత్తమ భట్టు మేల్కొని ఉన్నాడు, రాజుగారు నిద్రపట్టి ఉన్నాడు. ఆ చెట్టు మీద ఉన్నటువంటి కాకి రెట్ట వేస్తుంది. రెట్ట వేస్తుంది అంటే కూర్చుంటుంది, రెట్ట రెట్ట వేస్తుంది, ఏరుగుతుంది అనమాట. అయితే ఆ రెట్ట వేయంగానే సరాసరి వచ్చి ఏం చేస్తుంది అంటే ఈ మెడ మీద పడుతుంది. ఈ మెడ మీద ఏంది, కాకి రెట్ట వచ్చి మెడ మీద పడుతుంది. రాజుగారు బాగా నిద్రలో ఉంటాడు. మరి ఈ పురుషోత్తమ భట్టు బ్రాహ్మణుడు కదా, చేతుతో తుడుతామంటే చేతు కనుకు అంటిట్లా కాయే, బట్టతో తుడుస్తామంటే బట్టల బట్ట కంటిట్లా కాయే, ఏం చేత పని చేత అటు ఇటు చూస్తాడు. వెనకటికి మడుపుడు శాఖలు అనేటివి నడుములో కట్టుకుంటున్నారు అనమాట, మడుపుడు శాఖ అని. ఆ శాఖ తీసి మెల్లగా మెడ మీద పెట్టి ఆ ఆ కాకి వేసిన రెట్టని తూడుద్దామని చెప్పేసి ఆ శాఖ తీసుకొని మెడ మీద పెట్టి మెల్లగా ఆ మంగళోడు బిల్లేడుతో తీసినట్టు తీద్దాం అనుకున్నాడు. ఎప్పుడైతే ఈ శాఖను తీసుకుపోయి మెడ మీద పెట్టిండో తక్కువ మన రాజుకు మేలుకైతుంది. రాజు ఏమనుకుంటాడంటే, అరే వీడు నన్ను చంపడానికే నా మెడ మీద కత్తి పెట్టిండు అని చెప్పేసి అప్పటిదప్పుడే రాజభట్లను పిలిపించి జే జైలు వేపిస్తాడనమాట. అంటే అక్కడ ఏమైంది చూడండి, మంచి చేద్దాము, ఆ రెట్ట దూడ్చి మంచి చేద్దాం అనుకున్నప్పుడేమో అప్పటికి లక్ష్మీదేవి వెళ్ళిపోయింది వద్దకెళ్ళి. లక్ష్మీదేవి వెళ్ళిపోయింది కాబట్టి మంచి చేద్దాం అనుకున్న జైలు పాలయ్యిండు, చెడు చేద్దాం అనుకున్న ఆయనకు చెడు ఆయనని ఏమి చేయలేదు. చెడు చేద్దాం అనుకున్నప్పుడు భగవంతుని అనుగ్రహం ఉన్నప్పుడు, భగవంతుని యొక్క మన అనుగ్రహం మన మీద ఉన్నప్పుడు చెడు చేస్తే మంచిదైతది. మా భగవంతుని యొక్క అనుగ్రహం లేనప్పుడు మనం మంచి చేసినా చెడ్డదైతది. మనము సమాజంలో ఇటువంటివి ఎన్నో చూస్తూ ఉంటాము. దీని ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటి అంటే, భగవంతుని యొక్క అనుగ్రహాన్ని సంపాదిస్తే వానికి దేనిలోనూ తిరిగి ఉండదు. వాడు పట్టిందల్లా బంగారమే, మట్టి పడితే మట్టి బంగారం అవుతుంది. దైవానుగ్రహం లేకపోతే బంగారం పట్టుకుంటే మన్ను అవుతుంది. ఈ రోజు ఇంతటి మంచి విషయాన్ని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ ఒక కథారూపకంగా తెలియజేసిన మీ అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ, జై బజరంగబలి హనుమానకి, జై పవనపుత్ర హనుమానకి, భారత్ మాతాకి.